నమస్తే. వృషభ రాశి వారికి ఈ వీడియోలో August 30, 31, September 1 మరియు 2 తేదీలకు మీ వృషభ రాశి ఫలాలు పూర్తి వివరంగా రోజువారీ పరిణామాలతో, సూచనలతో చెప్పబడ్డాయి. వ్యక్తిగత అనుభవాలు, గ్రహాల ప్రభావం, విద్యార్థుల చదువులు, ప్రేమ, కుటుంబ సమస్యలు, వివాహ సమస్యలు, ఆరోగ్యం, వృత్తి, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు మరియు వాటికి అనుకూలమైన ఉపాయాలు మీకోసం చర్చిస్తాము. ఈ వీడియో చివర శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం ద్వారా మీ జీవితంలో శాంతి, సౌభాగ్యం మరియు సానుకూలతని పెంచుకునే విధానాన్ని కూడా సూచిస్తాము. సరే, ఇప్పుడు ప్రారంభిద్దాం. వృషభరాశి వ్యక్తిత్వం అనేది సహనశీలత, స్థిరత్వం మరియు విశ్వాసం వంటి లక్షణాలతో ప్రత్యేకతను సంతరించుకుంటుంది. వృషభరాశివారు జీవితంలో ప్రతి దశలో స్థిరంగా ముందుకు వెళ్లే శక్తి కలిగిన వారు. మీరు సాధారణంగా చాలా ప్రేమలవంతులు, దయాళువుగా మరియు బాధ్యతాయుతంగా ఉంటారు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను మీరు బలంగా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటారు. ఈ 4 రోజుల్లో మీరు గత అనుభవాలను మళ్లీ విశ్లేషిస్తూ జీవితంలోని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఆసక్తి చూపే అవకాశం ఉంది. వృషభరాశి వారికి వ్యక్తిగత అభిరుచులు చాలా ముఖ్యమని చెప్పవచ్చు. సౌందర్యం, సజీవత మరియు సౌఖ్యం మీ దృష్టిని ఆకర్షిస్తాయి. ఈ రోజుల్లో మీరు మీ చుట్టుపక్కల ఉన్నవారితో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని, ప్రేమ, మైత్రి మరియు సహకారంలో స్థిరత్వాన్ని పెంపొందించాలని భావించవచ్చు. వృషభరాశి జీవితం ఎప్పుడూ గ్రహాల ప్రభావాల పట్ల సున్నితంగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు, మీ పాలక గ్రహం, ఆర్థిక సౌభాగ్యం, ప్రేమ మరియు వ్యక్తిగత జీవితం మీద గాఢ ప్రభావాన్ని చూపుతుంది. ఈ రోజుల్లో శుక్రుడు శాంతిగా, స్థిరంగా ఉండటం వల్ల మీరు అనేక అనుకూలతలను పొందే అవకాశం ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో గ్రహ చలనాల వల్ల కొద్దిగా నిరాశ, ఆందోళన మరియు అనిశ్చితి కూడా ఎదురుకురావచ్చు. మీరు ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం, ఒక నిర్ణీత దిశలో ముందుకు సాగడం ద్వారా ఈ రకమైన సంక్షోభాలను అధిగమించగలరు. ఈ రోజుల్లో మీరు మీ వ్యక్తిగత అభిరుచులు, వృత్తిపరమైన లక్ష్యాలు, కుటుంబ సంబంధాలు, ప్రేమ మరియు స్నేహ సంబంధాలను సమన్వయపూర్వకంగా చూసుకోవడం ద్వారా సానుకూల ఫలితాలను పొందగలరు. వృషభరాశి వారి వ్యక్తిత్వంలో ఉన్న ఓ ప్రత్యేక గుణం ఏమిటంటే, మీరు కష్టాలను ఎదుర్కోవడం మాత్రమే కాక వాటిని అనుభవాలుగా మార్చడం. ఈ 4 రోజుల్లో మీరు కొన్ని కొత్త అనుభవాలను పొందే అవకాశం ఉంది. ఇవి మీ వ్యక్తిత్వాన్ని మరింత పరిపక్వం చేస్తాయి. చిన్న సమస్యలు, నిరాశ లేదా అసమానతలు వచ్చినప్పటికీ మీరు సహనంగా, వివేకంతో మరియు ప్రేమతో వాటిని ఎదుర్కోవాలి. ఇలాంటి సమస్యలను మీరు ఎదుర్కోవడం ద్వారా మీలో స్థిరత్వం, సహనం మరియు మరింత శక్తి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు మీ వ్యక్తిగత అభిరుచులపై, కుటుంబ సంబంధాలపై, వృత్తిపరమైన నిర్ణయాలపై మరియు ఆర్థిక వ్యవహారాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ద్వారా మీ జీవితాన్ని మరింత సంతృప్తికరంగా మార్చుకోవచ్చు.
గ్రహాల చలనాలు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ప్రభావం చూపుతున్నాయి. శుక్రుడు శాంతిగా ఉన్నప్పుడు మీరు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు వ్యక్తిగత జీవితంలో సానుకూల ఫలితాలను పొందుతారు. అయితే శుక్రుని త్రుకులు లేదా ఇతర గ్రహాల ప్రభావాలు కొద్దిగా ఆందోళన లేదా అసమానతను కలిగించవచ్చు. మీరు మీ నిర్ణయాల్లో సున్నితంగా, జాగ్రత్తగా మరియు ఒక నిర్ణీత దిశలో ముందుకు సాగడం అత్యంత ముఖ్యం. ఈ సమయంలో మీరు మీ విద్య, వృత్తి, వ్యాపారం, కుటుంబం మరియు ప్రేమ సంబంధాలను సమన్వయపూర్వకంగా చూసుకోవడం ద్వారా సానుకూల ఫలితాలను పొందగలరు. వృషభరాశి వారి జీవితంలో సానుకూలతను పెంచే ముఖ్యమైన అంశం ఏమిటంటే మీరు మీ అనుభవాల నుండి నేర్చుకున్న పాఠాలను జీవితంలోకి అన్వయించగలరు. ఈ 4 రోజుల్లో మీరు గత అనుభవాలను మళ్లీ విశ్లేషించడం, ఆలోచించడం మరియు భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉండడం ద్వారా ఆర్థిక, వృత్తి, వ్యక్తిగత సంబంధాలు మరియు ప్రేమలో మంచి ఫలితాలను పొందగలరు. మీరు సానుకూల ఆలోచనలు, ధ్యానం మరియు శాంతితో మీ జీవితాన్ని ముందుకు నడిపితే ప్రతి సమస్యను అధిగమించగలరు. ఈ రోజుల్లో మీరు మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరచడం, కుటుంబ సంబంధాలను బలోపేతం చేయడం, ప్రేమలో స్థిరత్వాన్ని తీసుకురావడం మరియు వృత్తి, ఆర్థిక సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడం కోసం ప్రయత్నించాలి.
కుటుంబ జీవితం వృషభరాశి వారికి ఎప్పుడూ అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో మీరు కుటుంబంలో ఏర్పడే సానుకూల పరిస్థితులు, కొన్ని సందర్భాల్లో చిన్న అసమానతలు కూడా ఎదుర్కోవాల్సి వస్తాయి. పిల్లల చదువు, వృద్ధుల ఆరోగ్యం, కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సంబంధాలు, వృత్తిపరమైన సమస్యలు, ఈ అన్ని అంశాలు మనసులో కొంత ఒత్తిడిని తీసుకురావచ్చు. మీరు కేవలం సమస్యలను గుర్తించడమే కాక వాటిని ప్రేమతో, సహనంతో పరిష్కరించాలనుకుంటే ఇది ఒక గొప్ప అవకాశం. ఈ రోజుల్లో మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం, వారిని గౌరవించడం మరియు వారి ఆలోచనలను అర్థం చేసుకోవడం ద్వారా కుటుంబ సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవచ్చు. కుటుంబ సమస్యలు తరచుగా చిన్న అపార్థాలు, అర్థం చేసుకోకపోవడం మరియు కొన్ని సందర్భాల్లో అభ్యంతరాల వల్ల పెరుగుతాయి. మీరు ఈ సమస్యలను ప్రతికూలంగా కాకుండా ఒక అవకాశంగా చూస్తే కుటుంబంలో శాంతి, ప్రేమ మరియు సానుకూలతను పెంపొందించవచ్చు. వృషభరాశి వారికి సహనం ఒక గొప్ప బలం. మీరు క్షమాపణ, అర్థం చేసుకోవడం మరియు పరస్పరం సానుకూలంగా వ్యవహరించడం ద్వారా చిన్న సమస్యలను పెద్ద సమస్యలుగా మారకుండా నిలిపివేయవచ్చు. ఈ 4 రోజుల్లో మీరు మీ కుటుంబంలో ప్రేమ, మైత్రి మరియు ఆనందాన్ని సృష్టించడానికి ప్రయత్నించడం అత్యంత ముఖ్యం. వృషభరాశి వారి జీవితంలో వివాహ సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో ఒత్తిడిని తెస్తాయి. ఈ 4 రోజులలో వివాహితుల జీవితంలో చిన్న అనిశ్చితులు, అపార్థాలు లేదా పరస్పర అవగాహనలో కొంత అంతరాయం రావచ్చు. అయితే మీరు పరస్పరం ప్రేమ, క్షమాశీలత మరియు నిజాయితీతో వ్యవహరిస్తే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి.
వివాహ బంధం కేవలం నమ్మకం మరియు ప్రేమతో నిలవాలి. మీరు మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడం, వారి అభిరుచులు మరియు అవసరాలను గౌరవించడం సమస్యలను అధిగమించటానికి ప్రధాన మూలకం. ఈ కాలంలో కొన్ని సమస్యలు, ముఖ్యంగా ఆర్థిక వ్యత్యాసాలు, సమయపాలనలో చిన్న తేడాలు లేదా కుటుంబంపై ఒత్తిడి వల్ల ఏర్పడవచ్చు. మీరు ఒకరిపై మరొకరు ఆధారపడే విధంగా సమస్యలను నిర్మాణాత్మకంగా పరిష్కరించడం, మాటల్లో మరియు నిర్ణయాల్లో మర్యాద చూపించడం ద్వారా వివాహ బంధంలో సానుకూలతను పెంపొందించవచ్చు. ఈ 4 రోజుల్లో మీరు మీ జీవిత భాగస్వామితో మరింత సమయం గడపడం, సమస్యల పరిష్కారంలో సహకరించడం మరియు పరస్పరం నమ్మకాన్ని పెంపొందించడం ద్వారా వివాహ బంధాన్ని మరింత దృఢంగా మార్చగలరు. వృషభరాశివారి హృదయానికి వివాహ బంధం ఒక సానుకూల, స్థిర మరియు ప్రేమపూర్ణమైన అనుబంధంగా ఉంటుంది. మీరు ఈ 4 రోజుల్లో చూపే సహనం, అంకితభావం మరియు నిజాయితీ సమస్యలను అధిగమించటానికి ముఖ్యమైన మార్గాలు. సమస్యలు వచ్చినప్పుడు మీరు కేవలం తప్పులు గుర్తించడమే కాక వాటిని దృఢ సంకల్పంతో, ప్రేమతో పరిష్కరించాలి. ఇది మీకు ఒక స్థిరమైన, సంతోషకరమైన మరియు సానుకూలమైన కుటుంబ వివాహ జీవితం కల్పిస్తుంది. కుటుంబం మరియు వివాహ సమస్యలను ఎదుర్కోవడం వృషభరాశి వారికి ఒక బలమైన పాఠం. మీరు ఈ కాలంలో చూపే ప్రేమ, క్షమాశీలత మరియు స్థిరత్వం మీ కుటుంబ జీవితం మరియు వివాహ బంధానికి శాంతి, సానుకూలత మరియు ఆనందాన్ని తీసుకురావడంలో సహాయపడుతుంది. మీరు మీ కుటుంబాన్ని, జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడం, వారితో క్షమాపణ, ప్రేమ మరియు మైత్రిని ప్రదర్శించడం ద్వారా ఈ 4 రోజుల్లో సమస్యలను అధిగమించవచ్చు.
ఆరోగ్యం వృషభరాశివారికి అత్యంత ముఖ్యమైన అంశంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు, ఉదాహరణకు పొట్ట నొప్పి, జాయింట్ నొప్పులు, శారీరక అలసట మరియు నిద్రలో సమస్యలు ఎదుర్కోవచ్చు. అయితే మీరు మీ ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకుంటే ఈ సమస్యలు సులభంగా అధిగమించవచ్చు. వృషభరాశివారికి శారీరక శక్తి సాధారణంగా బలంగా ఉంటుంది. కానీ ఆహార అలవాట్లలో జాగ్రత్త, నిద్రపోతలో స్థిరత్వం మరియు ధ్యానం లేదా యోగా వంటి సాధనలతో మీరు ఆరోగ్యాన్ని మరింత బలోపేతం చేయగలరు. ఈ రోజులలో మీరు సక్రమమైన ఆహారం, వ్యాయామం మరియు మానసిక శాంతి కోసం ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం. వృషభరాశి వారికి ఆరోగ్యం కేవలం శారీరక పరిస్థితి కాక మానసిక స్థితి కూడా సంతోషకరంగా, స్థిరంగా ఉండాలి. ఈ 4 రోజుల్లో మీరు ఆందోళన, ఒత్తిడి లేదా వృత్తిపరమైన సమస్యల వల్ల కొంత నిరాశ అనుభవించవచ్చు. మీరు ధ్యానం, ప్రాణాయామం లేదా మానసిక విశ్రాంతి సాధన ద్వారా ఈ పరిస్థితిని సానుకూలంగా మార్చగలరు. ఆరోగ్యంపై శ్రద్ధ చూపడం, చిన్న సమస్యలను పెద్దగా మార్చకుండా ముందే పరిష్కరించడం మరియు ఆహారం, నిద్ర మరియు వ్యాయామాన్ని సమన్వయపూర్వకంగా నిర్వహించడం ద్వారా మీరు పూర్తిగా ఆరోగ్యాన్ని బలోపేతం చేయగలరు.
వృషభరాశి వారి వృత్తి మరియు ఉద్యోగ జీవితం ఈ 4 రోజుల్లో ప్రత్యేకంగా ప్రాధాన్యత కలిగిస్తుంది. మీరు ఎదుర్కొనే పనుల ఒత్తిడి, డెడ్లైన్స్ లేదా కొత్త ప్రాజెక్టులు కొంతమంది వృషభరాశి వారికి ఒత్తిడిని తీసుకురావచ్చు. అయితే మీరు దృఢ సంకల్పంతో, స్థిరమైన ప్రణాళికా విధానంతో మరియు సహకారంతో పనిచేస్తే అన్ని పనులు సులభంగా పూర్తవుతాయి. వృత్తిలో కొత్త అవకాశాలు, కొత్త విధులు లేదా అభ్యర్థనల వల్ల మీరు కొత్త సృజనాత్మకతను, సామర్థ్యాన్ని మరియు జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ 4 రోజుల్లో మీరు వృత్తిలో సానుకూల దృష్టిని, కష్టపడి పనిచేయడాన్ని మరియు ప్రాధాన్యతల ఆధారంగా సమస్యలను పరిష్కరించడాన్ని మరింత అభ్యసించాలి. కొన్ని సందర్భాల్లో మీరు సమస్యలను ఎదుర్కోవడంలో జాగ్రత్త, ధైర్యం మరియు నిబద్ధత అవసరముంటుంది. మీరు ప్రతి స్థితిలో దృఢమైన నిర్ణయాలు తీసుకోవడం మరియు సహకారాన్ని ప్రోత్సహించడం ద్వారా వృత్తిపరమైన విజయం, మెరుగైన సామర్థ్యం మరియు గౌరవం పొందగలరు. వృషభరాశి వారి జీవితంలో వృత్తి మరియు ఆరోగ్యం పరస్పరం అనుసంధానంగా ఉంటాయి. మంచి ఆరోగ్యమున్నప్పుడు మీరు సమర్థవంతంగా పనిచేయగలరు, డెడ్లైన్స్ పూర్తి చేయగలరు మరియు ఉద్యోగ సంబంధాలు సానుకూలంగా ఉంచగలరు. అదే సమయంలో వృత్తిపరమైన విజయాలు మానసిక సంతృప్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. ఈ 4 రోజులలో మీరు ఆరోగ్యం, వృత్తి మరియు వ్యక్తిగత జీవితాన్ని సమన్వయం చేసుకోవడం ద్వారా జీవితాన్ని సానుకూలమైన, స్థిరమైన మరియు సంతృప్తికరంగా మార్చగారు. వృషభరాశి వారికి ఈ కాలంలో ధ్యానం, ప్రార్థన మరియు స్వయం శ్రద్ధ అత్యంత ముఖ్యం. ఆరోగ్యం కోసం సరియైన ఆహారం, సరియైన నిద్ర మరియు మానసిక శాంతి సాధన వృత్తిలోనూ వ్యక్తిగత జీవితంలోనూ మంచి ఫలితాలను తీసుకురావడానికి సహాయపడుతుంది. మీరు ప్రతి సమస్యను చిన్న ఆరోగ్య సమస్యలతోనూ, వృత్తిపరమైన ఒత్తిడితోనూ ప్రేమ, సహనం మరియు ధైర్యంతో ఎదుర్కోవడం ద్వారా ఈ 4 రోజుల్లో పూర్తి స్థిరత్వం, సానుకూలత మరియు విజయాన్ని పొందగలరు.
వృషభరాశి వారి ఆర్థిక పరిస్థితి మరియు వ్యాపార వ్యవహారాలు ఈ 4 రోజుల్లో ప్రత్యేకమైన దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మీరు వ్యాపారం చేస్తున్నవారైతే కొత్త అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు లేదా పెట్టుబడులు కొన్ని సందర్భాల్లో లాభాలను అందించగలవు. అయితే ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి ఆర్థిక నిర్ణయం, పెట్టుబడి లేదా వ్యాపార ఒప్పందం జాగ్రత్తగా పరిశీలించవలసినది. చిన్న అపార్థాలు, అర్థం చేసుకోకపోవడం లేదా తక్షణ ప్రోత్సాహంతో తీసుకున్న నిర్ణయాలు కొన్నిసార్లు నష్టాలకు దారితీస్తాయి. వృషభరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక వ్యవహారాల్లో స్థిరత్వం, సహనం మరియు వివేకం అత్యంత అవసరం. మీరు ప్రతి వ్యాపార ఆలోచనను, ప్రతి పెట్టుబడిని మరియు ప్రతి ఖర్చును విశ్లేషణాత్మకంగా పరిశీలించండి.
ఈ 4 రోజుల్లో వృషభరాశివారి ధనార్జనలో స్థిరత్వం, కష్టపడి పనిచేయడం మరియు సృజనాత్మకత ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. మీరు కొత్త వ్యాపార అవకాశాలను సానుకూల దృష్టితో అంచనా వేయడం, ప్రణాళికా విధానాలతో ముందుకు సాగడం ద్వారా మీరు ఆర్థిక లాభాలను పొందగలరు. కొన్ని సందర్భాల్లో మితంగా ఖర్చు చేయడం, అనవసరమైన పెట్టుబడులు నివారించడం మరియు పూర్వ అనుభవాలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం మీకు భవిష్యత్తులో ఆర్థిక భద్రత మరియు స్థిరత్వాన్ని ఇస్తుంది. వృషభరాశి వారికి ఆర్థిక సమస్యలు కొంతమందికి ఒత్తిడిని తెస్తాయి. కానీ ఈ సమయంలో మీరు వివేకంతో, స్థిరత్వంతో మరియు కష్టపడి పనిచేయడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడానికి సానుకూల ఆలోచనలు, ధ్యానం మరియు పూర్వ సిద్ధాంతాల ఆధారంగా ప్రణాళికలు రూపొందించడం అత్యంత ముఖ్యం. ఈ 4 రోజుల్లో మీరు చేయే ప్రతి ప్రయత్నం, ప్రతి ఆలోచన మరియు ప్రతి నిర్ణయం భవిష్యత్తులో లాభాన్ని, సంతృప్తిని మరియు స్థిరత్వాన్ని తీసుకురావడానికి సహాయపడుతుంది. సమస్యలను ఎదుర్కోవడంలో వృషభరాశి వారికి కొన్ని ప్రత్యేక ఉపాయాలు, పరిష్కారాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ కాలంలో మీరు లక్ష్మీదేవి లేదా భగవంతుని పూజ, నిత్య జపాలు మరియు ధ్యానాన్ని ఆచరించడం ద్వారా వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రేమ, కుటుంబ సమస్యలు మరియు వృత్తిపరమైన సమస్యల నుండి మేలును పొందవచ్చు. మీరు రోజువారీగా 15 నుండి 20 నిమిషాలు ధ్యానం చేయడం, సానుకూల ఆలోచనలు మరియు ప్రార్థన ద్వారా సమస్యలను అధిగమించడానికి అవసరమైన శాంతి, స్థిరత్వం మరియు దృఢత్వాన్ని పొందగలరు. వృషభరాశి వారి జీవితంలో పరిష్కారాల ద్వారా మీరు పొందే శాంతి మరియు సానుకూలత ప్రతి సమస్యను అధిగమించడంలో అత్యంత సహాయకంగా ఉంటుంది. మీరు ప్రతి సమస్యను ప్రేమ, సహనం మరియు ధైర్యంతో ఎదుర్కోవడం ద్వారా ఆర్థిక, వ్యాపార, కుటుంబ, ప్రేమ మరియు వృత్తిపరమైన సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే పరిష్కారాలు మీ జీవితంలో సానుకూల మార్పులు, స్థిరత్వం మరియు శాంతి తీసుకురావడంలో సహాయపడతాయి. వృషభరాశి వారి సమస్యల పరిష్కారం, ఉపాయాల కోసం ప్రతిరోజూ చిన్న క్రమంలో పూజలు, జపాలు మరియు ధ్యానం చేయడం ద్వారా మీరు ప్రతి సమస్యను అధిగమించడానికి శాంతిని, ఆనందాన్ని మరియు సానుకూలతను మీ జీవితంలో స్థాపించవచ్చు. మీరు శాంతిగా, స్థిరంగా మరియు ప్రేమతో ముందుకు వెళ్లడం ద్వారా ఈ 4 రోజుల ఫలాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి.
వృషభరాశి వారి జీవితంలో ఆధ్యాత్మిక సాధన మరియు భగవంతుని స్మరణ అత్యంత ముఖ్యమైన భాగం. ఈ 4 రోజుల్లో మీరు ఎదుర్కొనే అన్ని సమస్యలు, ఆర్థిక, కుటుంబ, ప్రేమ, వృత్తి మరియు ఆరోగ్య సంబంధమైన సవాళ్లు శ్రీకృష్ణ పరమాత్మలో విశ్వాసం, ప్రార్థన మరియు జపం ద్వారా సులభంగా అధిగమించవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం ఓం నామో భగవతే వాసుదేవాయ నమః మనస్సులో శాంతిని, స్థిరత్వాన్ని మరియు సానుకూలతను నింపుతుంది. ఈ మంత్రాన్ని నిత్యం జపించడం ద్వారా మీరు ప్రతి సమస్యను ప్రేమ, సహనం మరియు ధైర్యంతో ఎదుర్కోవడానికి శక్తిని పొందగలరు. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలు కొన్ని సందర్భాల్లో మనం ఊహించని విధంగా మానసిక ఒత్తిడి, నిరాశ మరియు భయాన్ని తీసుకురావచ్చు. ఈ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ మంత్రాన్ని ధ్యానపూర్వకంగా జపించడం మనస్సులో శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు స్థిరత్వాన్ని ఏర్పరుస్తుంది. వృషభరాశివారు సాధారణంగా సహనశీలత, స్థిరత్వం కలిగినవారు. కానీ ఆధ్యాత్మిక సాధన ద్వారా మీరు మరింత పరిపక్వతను పొందుతారు. ఈ 4 రోజుల్లో ప్రతి ఉదయం, మధ్యాహ్నం లేదా సాయంత్రం కొన్ని నిమిషాలు మంత్రజపం చేయడం మీ మనస్సును ప్రశాంతం చేస్తుంది, ఆలోచనలను శాంతి చేస్తుంది మరియు దృష్టిని సానుకూలంగా మార్చుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం ద్వారా మీరు జీవితంలో ఎదురయ్యే సమస్యలను భగవంతుని ఇష్టానుగుణంగా పరిష్కరించగలరు. ఈ మంత్రం ప్రతి రాశివారి జీవితానికి శాంతి, సుఖం, ఆర్థిక సౌభాగ్యం, ప్రేమలో స్థిరత్వం మరియు కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. మీరు కేవలం మంత్రం జపించడం కాక ఆలోచనలలో కూడా శ్రీకృష్ణ పరమాత్మను గుర్తించాలి. ప్రతి చర్యలో, ప్రతి నిర్ణయంలో మరియు ప్రతి సమస్యను ఎదుర్కోవడంలో భగవంతుని ఆశీర్వాదాన్ని పొందడమే ప్రధాన లక్ష్యం. మంత్రజపం ద్వారా మీరు భగవంతుని శక్తిని పొందుతారు. మీరు చేసిన ప్రతి ప్రయత్నం, ప్రతి కార్యం మరియు ప్రతి నిర్ణయం సానుకూల దిశలో జరుగుతుంది. మీరు ధ్యానం ద్వారా మనస్సులో ఏర్పడే భయాన్ని, ఆందోళనను మరియు నెగటివ్ ఆలోచనలను తొలగించగలరు. శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం మనస్సుకు శాంతినిస్తుంది, హృదయాన్ని ప్రశాంతం చేస్తుంది మరియు జీవన మార్గాన్ని సరైన దిశలో నడిపిస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు మంత్రజపాన్ని ప్రతిరోజూ క్రమం తప్పకుండా చేయడం ద్వారా సమస్యలను అధిగమించడానికి కావలసిన శక్తి, స్థిరత్వం మరియు ధైర్యాన్ని పొందగలరు. వృషభరాశి వారికి ఈ మంత్రం ప్రత్యేకంగా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఈ 4 రోజుల్లో ప్రేమ, కుటుంబ, వృత్తి, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి వస్తే మంత్రజపం ద్వారా అన్ని సమస్యలకు శాంతి, పరిష్కారం మరియు సానుకూల మార్గాలు కనిపిస్తాయి. మీరు మంత్రం జపించడం ద్వారా భగవంతుని దృష్టిలో స్థిరమై ప్రతి సమస్యను సహనం, ప్రేమ మరియు నిజాయితీతో పరిష్కరించగలరు. మీరు ధ్యానం, ప్రార్థన మరియు మంత్రజపం ద్వారా మీ హృదయానికి శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు సానుకూల దిశను ఇస్తారు.
శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం మాత్రమే కాదు, ఆధ్యాత్మికతకు మీ శ్రద్ధ, ప్రతిరోజూ చేసే ప్రార్థనలు, ధ్యానం మరియు మనస్సులో భగవంతుని స్మరణ మీ జీవితానికి ఒక స్థిరమైన, సుఖకరమైన మరియు శాంతియుతమైన మార్గాన్ని అందిస్తాయి. మీరు ప్రతి సమస్యను ప్రేమ, క్షమాశీలత మరియు స్థిరత్వంతో ఎదుర్కోవడం ద్వారా ఆర్థిక, వృత్తి, కుటుంబ, ప్రేమ మరియు ఆరోగ్య సమస్యలన్నీ సులభంగా పరిష్కరించబడతాయి. ఈ 4 రోజుల్లో శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం ద్వారా మీరు శాంతి, సానుకూలత మరియు విజయాన్ని పొందగలరు. ఈ మంత్రం ద్వారా మీరు జీవితంలో ప్రతి దశలో భగవంతుని ఆశీర్వాదాన్ని పొందుతారు. ప్రతి ఉదయం, మధ్యాహ్నం లేదా సాయంత్రం కొద్ది నిమిషాలు మంత్రజపం చెయ్యడం ప్రతి సమస్యను అధిగమించడానికి స్థిరత్వం, ధైర్యం మరియు సానుకూలతను పెంపొందించడానికి సహాయపడుతుంది. వృషభరాశి వారికి ఈ 4 రోజుల్లో శ్రీకృష్ణ పరమాత్మ మంత్రం జీవితాన్ని స్థిరంగా, సానుకూలంగా మరియు శాంతియుతంగా మార్చే గొప్ప సాధనంగా మారుతుంది.
మన జీవితం ఎన్నో సమస్యలతో, సవాళ్లతో నిండి ఉంటుంది. అలాంటి సమయంలో మనకు ఆశ్రయం, ధైర్యం, శాంతి కలిగించేది భగవంతుని స్మరణ మాత్రమే. ప్రతి మంత్రం వెనుక ఒక దివ్యమైన అర్థం, ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రభావం ఉంటుంది. ఈరోజు మనం వినబోయే మంత్రం ఓం దేవకి నందనయే విద్మహే వాసుదేవాయ ధీమహి తనో కృష్ణ ప్రచోదయాత్. ఈ మంత్రం ద్వారా మనం భగవాన్ శ్రీకృష్ణుణ్ణి స్మరించి ఆయన అనుగ్రహాన్ని పొందగలము. ఈ మంత్రం అర్థం, దాని ప్రభావం మరియు మన జీవితంలో తీసుకురాబోయే మార్పుల గురించి తెలుసుకుందాం. ఈ మంత్రం చాలా పవిత్రమైనది. దీని పదాలన్నీ లోతైన అర్థం కలిగి ఉంటాయి. ఓం దేవకీ నందనయే అంటే ఇక్కడ మనం దేవకికి కుమారుడైన కృష్ణుణ్ణి స్మరిస్తున్నాం. దేవకికి పుత్రుడైన కృష్ణుడు ఈ లోకానికి అవతరించినవాడని గుర్తుచేసుకుంటూ ఆయన దివ్యత్వాన్ని మన హృదయంలో ఆవిష్కరించుకోవటం జరుగుతుంది. కృష్ణుడు అనేది భగవంతుని పరిపూర్ణ అవతారం. ఆయన ప్రతి గుణం మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. విద్మహే అంటే మనం ఆలోచిస్తాము. కేవలం కృష్ణుణ్ణి స్మరించడం మాత్రమే కాదు, ఆయన గుణాలను, ఆయన కరుణను, ఆయన పరమాత్మత్వాన్ని మనలో ఆలోచించడం. ఈ ఆలోచన మన మనస్సులోని చెడు భావాలను తొలగించి మంచి మార్గంలో నడిపిస్తుంది. వాసుదేవాయ ధీమహి అంటే మనం వాసుదేవుడైన కృష్ణునిపై ధ్యానం చేస్తున్నాం. వాసుదేవుడు అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్న దివ్య చైతన్యం. ఆయనపై ధ్యానం చేస్తే మన హృదయం శాంతితో నిండిపోతుంది. కృష్ణుణ్ణి స్మరణ మనలో భక్తిని, శాంతిని, ధైర్యాన్ని పెంపొందిస్తుంది.
తనో కృష్ణ ప్రచోదయాత్ అంటే దీని అర్థం చాలా గంభీరమైనది. కృష్ణుడు మనలో జ్ఞానం, ధైర్యం, శక్తి మరియు ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని పెంపొందించాలని మనం ప్రార్థిస్తున్నాం. కృష్ణుడు మన బుద్ధిని సరైన దిశలో నడిపించి జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను పరిష్కరించే శక్తి ఇవ్వాలని మనం వేడుకుంటున్నాం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కొద్దిసేపు ధ్యానపూర్వకంగా జపిస్తే మనలో అపారమైన శక్తి ఉద్భవిస్తుంది. క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని చదివితే మన ఆత్మలో శాంతి, మనస్సులో ధైర్యం, మన జీవితంలో సానుకూలత పెరుగుతాయి. మన ఆలోచనలు శుభ్రంగా మారతాయి. కృష్ణుని ఆశీర్వాదం మన జీవితంలో ప్రత్యక్షమవుతుంది. మనలోని భయాలను, అనిశ్చితులను ఈ మంత్రం తొలగిస్తుంది. కష్టకాలంలో ఉన్నవారికి ఇది ధైర్యాన్నిస్తుంది. నిర్ణయాలు తీసుకోవడంలో కష్టపడుతున్నవారికి ఇది స్పష్టతనిస్తుంది. కుటుంబ సమస్యలు, వృత్తి సమస్యలు లేదా మనస్సులో కలిగే సందేహాలు అన్నీ కృష్ణుని స్మరణతో తగ్గిపోతాయి. ప్రతి పదం మన హృదయంలో దివ్యజ్యోతి వెలిగిస్తుంది. ఇది కేవలం మంత్ర జపం మాత్రమే కాదు, ఇది కృష్ణునితో మన ఆత్మబంధాన్ని బలోపేతం చేసే సాధన. ఈ 4 రోజుల వృషభరాశి ఫలాలను మీరు జాగ్రత్తగా చూసి ప్రతి సూచనను అనుసరించడం ద్వారా జీవితంలోని సమస్యలను సులభంగా అధిగమించగలరు. విద్య, ప్రేమ, కుటుంబ, వివాహ, వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం మరియు ఆర్థిక పరిస్థితుల్లో సానుకూల మార్పులు తేవడానికి ఈ సూచనలు మీకు దారితీస్తాయి. ప్రతిరోజూ ధ్యానం, మంత్రజపం మరియు భగవంతుని స్మరణ ద్వారా మీరు శాంతి, ధైర్యం మరియు సానుకూలతను పొందవచ్చు. మనం మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యను ప్రేమ, సహనం మరియు స్థిరత్వంతో ఎదుర్కోవాలి. ఈ విధంగా మీరు ప్రతిరోజూ కొంతమేర సానుకూలత, ఆనందం మరియు విజయాన్ని పొందగలరు. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ ఫలాలు మీ జీవితంలో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. మరిన్ని రాశిఫలాలు, జ్యోతిష్య సూచనలు మరియు ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి.